హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది ఇప్పుడు ఈ రోజున కార్ పార్కింగ్కి shed వేస్తున్నామండి. రెండు అంగుళాలు రౌండ్ రౌండ్ పైపులు వాడాం అండ్ అంగుళన్నర స్క్వేర్ పైపులు వాడామండి. అది రెండు పోల్ల మీద వేసేయమన్నారు. అది కారు టర్న్ అయ్యి అవ్వడానికి ఇబ్బంది ఉండకుండా ఉండడం కోసం రెండు పోల్స్ మీద shed వేయడం జరిగిందండి. అది గోడకి కింద కింద హోల్స్ వేసాం. నెక్స్ట్ ఏమో గోడకి సపోర్ట్ ఇస్తున్నామండి. సపోర్ట్ ఇచ్చేసి సపోర్ట్కి దానికి తగ్గట్టుగా గట్టిదనంగా చేసి మనం సపోర్ట్లో ఇచ్చేసి దాన్ని నిలబెట్టామండి. పోల్స్ పోల్స్ నిలబెట్టి ఆ వెల్డింగ్లు అయిన తర్వాత మనం రేకు వేయాలి. రేకు కూడా జిందాలే వాడామండి. ఇది కొద్దిగా షేప్ షేప్ రేకు వేసామండి. అది మీరు కంప్లీట్ అవుతున్నప్పుడు కనపడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఈ ఎరక్షనే కదా చేస్తున్నాం. ఎరక్షన్ అయిన తర్వాత అది చూద్దురు. కానీ ఇందాక చెప్పాను కదా గోడకు సపోర్ట్లని, హోల్స్ వేసి గోడకు సపోర్ట్లు వేస్తాం. ఎందుకంటే రెండు పోల్ల మీద shed కదండి ఇది, అందుకే సపోర్ట్ లేకపోతే అవ్వదు, వర్కౌట్ అవ్వదండి. దానికి గట్టిగా గట్టి మూవ్ చేయాలి, చేయకపోతే చాలా ఇబ్బంది అవుద్ది. ఎందుకంటే వెయిట్ ఎదర ఎక్కువైపోతే అది వాలిపోద్ది, shed వాలిపోద్ది కదండి. అందుకోసం మేము చాలా గట్టిగా ధరించాం. అంటే వాళ్ళు కూడా అదే చెప్పారు, మాకు రెండు పోల్ల మీద ఉండాలి కార్ shed కింద. అంటే రెండు పోల్ల మీద వేయడం అంటే కదా, నాలుగు పోల్లు వేసి దాని మీద వేయచ్చండి, లేదా ఒక ట్రస్ కింద తయారు చేసి వేయచ్చు. కానీ ఏంటంటే మెటీరియల్ ఎక్కువ అవ్వకూడదు, తక్కువలో అయిపోవాలన్నారు కాబట్టి మనం ఇలా చేసామండి. పైన పైపులు వేస్తున్నారు, పైపులు లెవెల్ చూసుకోవడం కోసం కరెక్ట్గా ఉందా లేదా అన్నది చూసుకోవాలి కదండి. వేసి సపోర్ట్, ఇది సపోర్ట్ చేస్తున్నాం అంటే ఎదరకు వాలిపోకుండా ఉండడం కోసం సపోర్ట్ పెట్టి పైపు పెట్టి వెల్డింగ్ చేస్తున్నామండి. అసలు ఎంత మనం ఎలా చేసినా సపోర్టింగ్ కరెక్ట్గా లేకపోతే ఇది ఈ వచ్చిన వర్షాకాలం ఈ గాలికి ఈ వర్షానికి ఏమవుతుందంటే చాలా ఇబ్బంది అవుద్ది. అందుకోసం సపోర్ట్లు కంపల్సరీ పెట్టాలండి. అంటే రెండు పోల్ల మీద ఉన్నాయి కాబట్టి. రేకు చూసారా, మీకు చెప్పాను ఇందాక రౌండ్గా ఉంటుందని, ఎదర రౌండ్ షేప్ వస్తుందని. ఇదండి. అదే మనం ఎప్పుడు చెప్పినట్లుగానే జిందాలండి రేకు వాడేది జీరో పాయింట్ ఫైవ్ అండి థిక్నెస్ వచ్చి.
అది కింద ఎడ్జి ఉంటుంది, ఎడ్జిలోనే సిట్టింగ్ అవ్వాలండి. సిట్టింగ్ అవ్వకపోతే అక్కడి నుంచి మళ్ళీ వాటర్ కారిపోద్ది. అందుకోసం అలా చేసాం. ఎడ్జిలోకి వెళ్ళేసి వేసామండి. చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. డమ్మీలు అంటే వాటర్ అవి వెళ్ళకుండా క్లోజింగ్ కడుతున్నామండి పైపులకి. క్లోజింగ్ చేసాక వర్క్ అయితే అయిపోయింది. ఇది క్లైమాక్స్ అనమాట అండి. ఎదర స్క్రూలు వేస్తున్నారు. డప్పులోంచి రేకు రేకు లేచిపోకుండా ఉండడం కోసం అక్కడ స్క్రూలు వేయడం అంటూ జరుగుతుందండి. లేని పక్షాల్లో అది చాలా ఇబ్బంది అవుద్ది. అంటే రేకులు విడిగా అంటే సపోర్ట్ లేకపోతే లేచిపోతాయి కదా, దానికోసం మా వాళ్ళు వీడియో తీస్తున్నారని నవ్వుతున్నారు. లేదు కదండి, మనం చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలితే ఏది ఎంత అవుతుందో చెప్తాము. మీరు దగ్గరలో ఉన్న వ్యక్తులతో మీరు వేయించుకోవచ్చు. అది కూడా చూడండి. మీరు కామెంట్స్లో ఏమైనా పెడితే పెట్టండి, చెప్తాం.